పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు, వాటర్ కమిటీ చైర్మన్. నా పేరు వెలగల బుల్రామరెడ్డి. మరి గత ప్రభుత్వంలో మా మిస్సెస్ సర్పంచ్గా ఉంది. ఇది 3 సంవత్సరాలన్నర కూడా ఆ రోజున రంగరాజు గారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నారు. అలాగే వైఎస్ఆర్ నాయకులు మా మిస్సెస్ని సర్పంచ్గా ఉన్న ఏ పని కూడా 3 సంవత్సరాల నుంచి పంచాయతీ నుంచి ఎస్టిమేట్లు కానీ చెయ్యొద్దని డిపార్ట్మెంట్ చెప్తే ఒక్క ఎస్టిమేట్ కూడా 3 సంవత్సరాల వేయలేదు. అలాగే మేము చాలా ఇబ్బందులు పడ్డాం, ఏమి చేయలేం, ప్రజలు అడుగుతున్నారు, ఏమి చేయలేని పరిస్థితులు వచ్చింది. అలాగే మేము ఆ రోజుల్లో మన రఘురామకృష్ణరాజు దగ్గర కూడా ఒక 10 లక్షలు గ్రాంట్ తేవడం జరిగింది. ఆ గ్రాంట్ను కూడా ఎస్టిమేట్ చేయొద్దని చెప్తే డిపార్ట్మెంట్ ఎస్టిమేట్ చేయనివ్వాల. మరి ఎంత దుర్మార్గం అండి ఇది. మరి దీనికి మేము ఏంటంటే ఇవాళ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం అలాగే మన ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ గారు ఒకటే చెప్పారు మా అందరికీ, ఎప్పుడైనా సరే సర్పంచ్ మనం ఎలా గెలిచామో ఏ పార్టీ సర్పంచ్ అయినా వైఎస్ఆర్ అయినా బీజేపీ అయినా జనసేన అయినా లేకపోతే కాంగ్రెస్ అయినా సర్పంచ్ సర్పంచే. సర్పంచ్ని అధ్యక్షత ఎక్కడ మీటింగ్ పెట్టినా ఆయన సర్పంచ్ అధ్యక్షత జరుగుతుంది. ఎంపీడీసీలు ఉండాలా, ఖచ్చితంగా వాళ్ళ అధ్యక్ష స్థానంలో ఇవ్వాలని ఆయనతో మాట్లాడించడం జరుగుతుంది, ప్రతి ఊరు జరుగుతుంది. కానీ మరి పెనుమంట్ర గుత్తులోకి ఎందుకన్నది వీళ్ళలో మరి సర్పంచ్ గారు కానీ ఉప సర్పంచ్ గారు కానీ దాన్ని అనవసరంగా మరి రాద్ధాంతరం చేసి మన ఎమ్మెల్యే గారి మీద బురద చల్లడం అన్నది ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే రాబోయే కాలంలో అందరూ కలిసికట్టుగానే ఇప్పుడు ప్రజలు ఎన్నుకున్నాము కాబట్టి అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే ప్రజలకి ఏ పనైనా చేయడానికి అవకాశం ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ సెలవు తీసుకుంటాం.